తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Mumbai నటి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముంబై నటిని వేధింపులకు గురి చేశారంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులను పోలీసులు అరెస్టు చేశారు. ఏపీ సిఐడి అధికారులు అతన్ని హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విజయవాడ తరలించనున్నట్లుగా తెలుస్తోంది. ఇక వైసీపీ ప్రభుత్వంలో ఆంజనేయులు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ముంబై యాక్టర్ జత్వానీని వైసీపీ నేత విద్యాసాగర్ వేధింపులకు గురిచేసినట్లు ఆరోపణలున్నాయి. ఆయన ఫిర్యాదుతో ముంబై వెళ్లి జత్వానీతో సహా ఆమె కుటుంబాన్ని పోలీసులు అరెస్టు చేశారు. అయితే ఓ ప్రముఖ వ్యాపారవేత్తపై జత్వానీ కేసు వేయడంతోనే ఆమెను అరెస్టు చేశారనే వాదనలు వినిపించాయి. దీంతో కేసు వాపస్ తీసుకోవాలని జత్వానీని ఒత్తిడికి గురి చేశారని, ఇందులో పిఎస్ఆర్ ఆంజనేయులు, సిపి కాంతిరాణా టాటా, విశాల్ గున్నీల పాత్ర ఉందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురి పాత్ర ఉందని తెలియడంతో వారిపై సస్పెన్షన్ వేటు పడింది. ముగ్గురు ఐపీఎస్ అధికారులకు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు సస్పెన్షన్ పొడిగిస్తున్నట్లుగా ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. కాగా ఇప్పుడు రామాంజనేయులు అరెస్టుతో ఈ కేసు మరింత ఉత్కంఠగా మారింది. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాదంబరి జత్వానీ ఏపీ పోలీసులను ఆశ్రయించారు. తనపై తప్పుడు కేసు పెట్టారని, వేధింపులకు గురి చేశారని ఆరోపించారు. ఏపీలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ ముగ్గురు అధికారులు కూడా ముంబైలో తాను దాఖలు చేసిన ఓ కేసును ఉపసంహరించుకోవాలని ఒత్తిడి చేశారని కాదంబరి జత్వానీ ఆరోపించారు. తాను కేసు వెనక్కి తీసుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తనను బెదిరించారని అన్నారు. తాను తన తల్లిదండ్రులు అవమానానికి గురయ్యామని, చట్టవిరుద్ధంగా నిర్బంధంలో ఉంచబడ్డామని ఆరోపించారు. ఇదిలా ఉంటే జత్వానీ కేసులో ఫిబ్రవరి రెండున ఫిర్యాదు అందితే పోలీసులు కమిషనర్ కార్యాలయం నుంచి ముంబై వెళ్లడానికి ఒకటవ తేదీన విమానం టికెట్స్ బుక్ చేశారు. అలాగే స్పా సెంటర్లో ఫిబ్రవరి పదకొండున సోదాలు నిర్వహించి వ్యభిచారం జరుగుతున్నట్లుగా ప్రచారం చేసి పదవ తేదీన ఢిల్లీ విమాన టికెట్లు బుక్ చేసుకోవడం విశేషం. ఇక విద్యాసాగర్ ఇచ్చిన సమాచారం ప్రకారం పోలీస్ బృందం ఢిల్లీ వెళ్లి అమిత్ కోసం వెతికింది. అతను దొరకకపోవడంతో ఆందోళన మొదలైంది. దీంతో ఇబ్రహీంపట్నంలో జత్వానీపై నమోదు చేసిన తప్పుడు కేసులో ఐపీఎస్ అధికారులు సీతారామాంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, డీఎస్పీ హనుమంతరావు, ఇన్స్పెక్టర్ సత్యనారాయణను సస్పెండ్ చేశారు. వాళ్ళందరినీ కాదంబరి ఫిర్యాదుతో నమోదు చేసిన కేసులో నిందితులుగా చేర్చారు. తాజాగా ఆంజనేయులను అరెస్టు చేయడంతో ఈ కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది.